మీ అందరికీ వందనాలు. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే యోనా గురించి. నిన్నటి దినమున మనం యోనా గురించి కొంచెం తెలుసుకున్నాము. అసలు యోనాకి దేవుడు ఏమైనా ఆజ్ఞ ఇస్తాడు, యోనా దేవుని ఆజ్ఞను ధిక్కరించడం ద్వారా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. తర్వాత అక్కడున్న వాళ్ళందరూ యోనాకి ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి వివరాలు తెలుసుకున్నారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడని యోనా అక్కడున్న ప్రజలకి, నావికులకి చెప్తాడు. నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను వచ్చింది, నేను దేవునికి లోబడక దేవుని నుంచి పారిపోవడం ద్వారా ఈ గొప్ప తుఫాను చెలరేగింది. సో నన్ను కట్టేసి ఎత్తి సముద్రంలో పడవేయుడని యోనా అక్కడున్న వాళ్ళకి చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? పదిహేనవ వచనం, యోనాని ఎత్తి సముద్రంలో పడవేసిరి. యోనాని ఎత్తి సముద్రంలో పడవేశారు. అప్పుడు ఏం జరిగిద్దో తెలుసుకుందాం. పదిహేడవ వచనం, గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. యోనాను మింగవలెనని దేవుడు మత్స్యాన్ని నియమించాడు. అంటే ఇక్కడ ఏం మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఆ మత్స్యము దేవుని మాట విన్నది. అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు, ఆకాశం, నక్షత్రాలు, అలాగే సముద్రము, అందుట్లో ఉన్న జలచరములన్నీ దేవుని మాట వింటున్నాయి. ఆ మత్స్యము దేవుని మాట విని యోనాని మింగవలెనని యోనా దగ్గరకు, యోనాని ఎత్తి పడేయగానే యోనా దగ్గరకు వచ్చి యోనాని మృంగింది. అంటే ఆ మత్స్యము దేవుని మాటకు లోబడుతుంది. ఈ మానవుడు మాత్రం దేవుని మాటకు లోబడకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. యోనా కూడా దేవుని మాటకు లోబడకుండా పారిపోవడం ద్వారా ఈ గొప్ప తుఫాను చెలరేగింది. మనం కూడా దేవుని మాటకు లోబడకుండా మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో దేవుని మాట విని ఈ పంచభూతాలు ఎలాగైతే దేవుని మాటను మంచిగా విని వాటి వాటి క్రమం చొప్పున జరిగిస్తున్నాయో అలాగే మనం కూడా దేవుని మాట వినాలి. వీటన్నిటిని దేవుడు మాట ద్వారా సృష్టించాడు. కానీ ఈ ఒక్క మనిషిని మాత్రమే తన చేతులతో నరుణ్ణి దేవుడు సృష్టించాడు. సో మనకన్నా అవి ఎక్కువ దేవుని మాట వింటున్నాయి. మనం కూడా దేవుని మాట వినాలి.